జాబర్లకే మంచిగా అవుతుంది, మాసుంటి రైతులకు ఏమైతుంది?
అంటే ఏ విషయంలో? ఫ్రీ బస్సు పథకం విషయంలో.
ఫ్రీ.
ఓకే.
వాడు జాబ్ చేస్తాడు, ఫ్రీ బస్సు పోయి వస్తుండు. మేము ఎన్నడో నెలకు ఒకసారి పోతున్నాం, అది ఆ ఎఫెక్ట్ మా మీదనే పడుతుంది.
మీరేం చేస్తారు బ్రదర్?
మేము వ్యవసాయం చేస్తాం,
వేసాం. వచ్చిందా రైతు బంధు వస్తుందా?
వస్తుంది.
ఎన్నిసార్లు వచ్చింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
నాకు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి ఒకటేసారి వచ్చింది.
ఒక్కసారి వచ్చిందా రైతు బంధు?
అంతే మరి.
ఆయన ఉన్నప్పుడు 6 నెలలకు ఒకసారి ఇచ్చేది. ఈ చూతేవాడు ఉన్నప్పుడు ఒకటేసారి ఇస్తాడు.
ముఖ్యమంత్రికి అట్లా అంటావానే?
వేస్ట్ గాడు వాడు, వేస్ట్ గాడు వాడు, వేస్ట్ గాడు.
అరే మన ముఖ్యమంత్రి
KCR కంటే మంచోడు ఎవ్వరు లేడు.
ఏ ముఖ్యమంత్రి
KCR వస్తాడు ఇప్పటిసారి.
KCR 24 hours 3 phase current ఇచ్చిండు.
అంతేనా?
KCR 24 hours 3 phase current ఇచ్చిండు. ఈ రేవంత్ రెడ్డి 12 గంటలే ఇస్తాడు, అందులో డ్రిప్ చేసుకుంటా
తప్పు తప్పు, ఒక ముఖ్యమంత్రిని అట్లా మాట్లాడొద్దు కదా.
మాట్లాడాలి అంటే మాకు అట్లా ఫస్ట్ అట్లా చెప్పకపోతే మేము అట్లా ఓట్లు వేయకపోదు.
వాడి ఇంటికి మేము లేని వాడు ఎట్లా అయ్యిండు? మేము లేని వాడు ఎట్లా అయ్యిండు? వాడు సొంతమైండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
ఎవరు?
మేము లేని జనం లేని వాడు ఎట్లా అయ్యిండు?
ఇప్పుడు నాకు తక్కువ కాలమే అయింది, ఇప్పుడు ఇంకొకసారి సర్పంచ్ ఎలక్షన్ గెలిపిర్రి, నాకు మళ్ళీ నేను మంచి పనులు చేస్తాను.
ఆయన పోతాడు, మాది రైతులకు పోతాడు.
ఆయనమ్మా
అబ్బో తక్కువ కాదు, పొట్టు జానడు, పొట్టుకి పుట్టుడు బుద్ధి.
అంతేనా?
అబ్బో తక్కువడేం కాదు.
ఏం తక్కువ పనులు చేసిండే? మంచిగా మీకు బస్సు పథకం పెట్టిండు.
ఏం చేసిండు? బస్సు ఎవరికి చేసిండు? బస్సు దేనికని చేసిండు? దేనికి?
ఇప్పుడు కేసీఆర్ రెండు కాదా, కేసీఆర్ రెండు అట్లా కాదా, కేసీఆర్ 2 సార్లు ఇస్తే ఇప్పుడు 3 సార్లు రైతు బంధు ఇస్తలేడు.
ఆడల ఖర్చు మా మొగల మీద వేసిండు. ఆడల ఖర్చు మొగల మీద వేసిండే.
మీకు ఏం తక్కువ చేసిండ్రు?
ఇస్తలే, ఇయ్యలే ఇయ్యలే.
ఎక్కడ 3 సార్లు 3 సార్లు ఇక్కడ
మోడీ పైసలు సదా బాలే, ఇవి సదా బాలే.
అంతేనా?
ఈ గెలిచిన కాడి నుంచి ఒకటేసారి ఆయన ఉండేది రెండు సార్లు పడవు.
మరి ఎట్లా మీ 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 ఊర్లో ఇందిరమ్మ పథకాలు ఇల్లు వస్తున్నాయా?
పెట్టుబడి సీజన్కు మంచిగా అందించేది ఆయన.
ఎవరికైనా వచ్చినాయా?
వచ్చినాయి వస్తున్నాయి.
అందరికి వస్తున్నాయా?
వీడు చేసింది కాదు, అంతకుముందు చేసిన బాపతే అవి.
అందరు రాలే.
వీడు చేసింది కాదు, వీడు చేసింది కాదు.
అంతేనా?
వాడు అంతకుముందు చేసి పెట్టినే ఇప్పుడు అమలయ్యి ఆ పథకం చూస్తే ఇత్తా ఇత్తా అని మోగిస్తాడు ఇప్పుడు.
ఇప్పుడు 6 గ్యారంటీలు వస్తున్నాయా మీకు?
ఏది ఏ
రైతు బంధు, రుణమాఫీ అయిందా ఎవరికన్నా? రుణమాఫీ అయిందా?
రుణమాఫీ వాడు ఉన్నప్పుడు అయింది, ఈయన ఉన్నప్పుడు అయింది.
అంటే అందరికి అయిందా రుణమాఫీ?
ఆయన చేసి
అందరికి అందరు కొందరికి అయింది, కొందరికి కాలే. 1,00,000 ఉన్నోళ్ళకే అయింది, 1,00,000 దాటి ఉన్నోళ్ళకి కాలే.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డిని గెలిపించడానికి రెడీగా ఉన్నారా జనాలు?
వానికి ఆడోళ్ళు కాదు, ఇంత పోరగాలు చదవ అని ముఖం చూడరు ఇప్పుడు.
అంతేనా? ఎవరిని?
అంతే మరి.
అంతేనా?
అంతే.
తీసుకోమని 20 తీసుకో.
అంతకుముందు ఏం చేసిండు KCR?
పోయిన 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 గవర్నమెంట్లో
ఏం చేసిండు తెలుసా? 6 నెలలకు ఒకసారి రైతు బంద్ చేసిండు. కరెంటు ఫ్రీ మంచిగా 24 గంటలు ఇచ్చిండు. ఇప్పుడు పొద్దున వస్తే ఇప్పటికి నాలుగు సార్లు పోయి వచ్చింది.
కరెంట్ 24 గంటలు ఉంటలేదు.
4 సార్లు పోయి వచ్చినాక సాయంత్రం 5 గంటలకు పోతుంది. మళ్ళీ రాత్రి 12 గంటలకు వస్తుంది. 12 1 గంట వరకు వస్తుంది.
అంతేనా?
ఏవో సన్న బియ్యం తినలే, దొడ్డు బియ్యం తిని బతికినాం మేము. ఇది కేసీఆర్ కిందనే ఈయన.
అంతేనా?
కేసీఆర్ ఎంత అయినా కానీ
ఎట్లున్నారా 10 సంవత్సరాలు మీరు ఎట్లున్నారు?
ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నావు, మంచిగానే ఉన్నాం. కానీ కొంచెం ఒకసారి ఆయన ఒక తప్పు చేసుకున్నాడు. బెడ్రూమ్లు ఇస్తా అన్నది కొందరికి ఇచ్చింది, కొందరికి ఏది, అది ఒక తప్పు జరిగింది ఆయన దగ్గర జరిగినాయి.
కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్లు జరిగినాయి.
కానీ ఆయనంత మంచోడు ఎవ్వరు లేరు.
అంతేనా?
ఆయనంత మంచోడు ఎవ్వరు లేడు.
ఓకే, మళ్ళీ గెలుస్తాడా మళ్ళీ జనాలు? మళ్ళీ
వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఆయన పండుకున్నా కానీ నిద్రలో గెలిచి వస్తాడు ఆయన.
ఎవరు?
కేసీఆర్, రేవంత్ రెడ్డిగా మళ్ళీ ఒక్కసారి సత రాడు, రానే రాడు, రానే రాడు.
రేవంత్ రెడ్డి. అంతేనా? ఆహా.